ఈ కాంటెక్స్ట్లో నేను ప్రీ diabetes గురించి ఎక్కువగా హైలైట్ చేయదలుచుకున్నాను. ఎందుకంటే ఈ ప్రీ డయాబెటిక్స్ స్టేజ్లోనే మనం రివర్సల్ కాంపోనెంట్ అనేది ఆలోచించాలి, ఆర్ పోస్ట్పోన్మెంట్ కూడా ఆలోచించాలి. So in general pre diabetic అంటే క్రైటీరియా ఎలా ఉంటుందంటే హెచ్బిఏవన్సి అనేది ఫైవ్ పాయింట్ సెవెన్ నుంచి సిక్స్ పాయింట్ టూ వరకు. సో ఈ రేంజ్లో ఈ range six point five six point five వరకు ఈ రేంజ్లో ఉన్న వాళ్ళని ప్రీ డయాబెటిక్ కింద కేటగరైజ్ చేస్తారు. సో ఈ రేంజ్లో ఉన్న వాళ్ళు ఫస్ట్ మనం చేయాల్సింది ఏంటంటే diabetes కి కారణం ఏంటి అనేది చూసుకోవాలి. సాధారణంగా diabetes అనగానే అందరూ ఆహారం గురించి ఆలోచిస్తారు, కానీ diabetes లో మల్టీ డైమెన్షనల్ కాంపోనెంట్ ఉంది. అది ఊబకాయం, మానసిక ఒత్తిడి, యాక్టివిటీ అండ్ ఇన్సులిన్ రెసిస్టెన్స్. వీటిలన్నింటినీ కంబైన్ చేసి వచ్చేదే diabetes. సో ఇక్కడ మనం చేసే జీవక్రియలు, డైలీ యాక్టివిటీస్ ఆఫ్ లివింగ్ ప్రాపర్గా ఉంటే diabetes ని రివర్స్ చేసుకోవచ్చు. పర్టికులర్గా ఈ మధ్యకాలంలో మనం గమనించుకోవాల్సింది ఏంటంటే చాలామందికి నిద్ర లోపం అనేది ఉంటుంది. నిద్ర లోపానికి కారణం స్ట్రెస్. ఈ స్ట్రెస్ అండ్ నిద్ర లోపం వల్ల విపరీతమైన ఒత్తిడి బ్రెయిన్ మీద, ఎక్కడైతే హార్మోన్స్ ప్రొడ్యూస్ అవుతాయి, ఈ హార్మోన్స్.